హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైతే అవుతుంది లాంగ్ వీడియో చేసి. సరే ఈరోజు ఎలాగైనా లాంగ్ వీడియో చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి ఈరోజు మా బాబుకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నానో అదైతే వీడియో తీద్దాము అని చెప్పేసి చేస్తున్నానండి. పిల్లలైతే తినాలంటే బాబోయ్ ఒక పెద్ద ప్రపంచ యుద్ధాన్ని గెలిచినట్లే నేనైతే ఫీల్ అవుతా. రోజు ఒకటే ఫుడ్ పెడితే అస్సలు తిండండి. డే బై డేకి మార్చుతూ ఉండాలి, లేదా ఒక 2 డేస్కైనా వీడికి ఏదో ఒక ఫుడ్ చేంజ్ చేస్తూ ఉండాలి. టేస్ట్లకు అలవాటు పడ్డాడో ఏమో, ఈరోజు ఒకటి పెడితే రేపు అది తింటాడు, మళ్ళీ నెక్స్ట్ డే అయితే తినడు. మరేంటో వీడే ఇంతేనా నాకు తెలియదు, పిల్లలందరూ కూడా ఇంతేనా కూడా నాకు తెలియదు. అండ్ మదర్స్గా వాళ్ళు తినాలే కానీ మనం చాలా ఓపికగా అయితే చేస్తాం కదండి. ఇంకా వీడి కోసం నేను క్యారెట్ ఆలు వేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ప్లెయిన్గా ఉప్మా చేస్తే తిండండి, ఇలా ఈ రెండు యాడ్ చేస్తే ఇష్టంగా అయితే తింటాడు. ఇక్కడ నేను ఒక క్యారెట్ ఒక ఆలు అయితే తీసుకున్నాను. పీల్ తీసేసి బాగా కడుక్కొని స్లైసర్తో తురుముకున్నాను. ఇలా తురుముకున్న దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకొని 2 or 3 spoons రవ్వనైతే నేను తీసుకుంటున్నాను. మా బాబు ఎంత తింటాడో నేను అంత క్వాంటిటీ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ రవ్వను కొద్దిగా వేపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ క్యారెట్ పొటాటో తురుమును అందులో వేసుకొని వాము జీలకర్ర ఆవాలు వేసుకొని బాగా వేగినాక పసుపు కొద్దిగా కొద్దిగా సాల్ట్ని, పిల్లలకి సాల్ట్ తక్కువ పెట్టడమే మంచిది, సాల్ట్ని అవాయిడ్ చేయండి. 1 ఇయర్లో బేబీస్ అయితే అవాయిడ్ చేస్తాం, 1.5 ఇయర్ 1 ఇయర్ అబౌవ్ పిల్లలైతే కొద్దిగా అలవాటు చేయండి, ఎక్కువ అయితే సాల్ట్ని పిల్లలకి ఇవ్వద్దు. ఇక్కడ నేను పక్కకు చూసేసరికి కొంచెం మాడినట్టు అనిపించింది రవ్వ, మా బాబు పిలిచాడు అని పక్కకు తిరిగేసరికి. ఇంకా బాగా వేగినాక కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేయండి. పసుపు కూడా నేను వేసుకుంటున్నాను. తర్వాత మనం ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అందరికీ వచ్చు కాబట్టి ఉప్మా లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఇంకా ఇదైతే ఈ ఫుడ్ను మా బాబు చాలా ఇష్టంగా తింటాడండి. రోజు పెట్టినా ఇదైతే తింటాడు, బోర్ అని మాత్రం వాడికి అనిపిదేమో. మార్నింగ్ పెట్టిన తినేస్తాడు, ఈవినింగ్ పెట్టినా తినేస్తాడు. వాడికి ఉప్మా ఈ క్యారెట్ ఆలు వేస్తే ఇష్టంగా అయితే తింటాడు. అండ్ ఫుడ్ కూడా వీడికి థిక్గా ఉండకూడదు, కొంచెం పల్చగా ఉన్నట్లు ఉండాలి, అలా అయితేనే తింటాడు. ఇంకా నాకు ఒక డౌటు, పిల్లలందరూ అంట 20 మినిట్స్లో తినేయాలంట, అలా అయితేనే హెల్తీగా తినేటట్లు. అండ్ ఫుడ్ని కూడా లేట్గా తినకూడదని నేను ఒక డాక్టర్ దగ్గర అయితే విన్నాను. మా వాడైతే హాఫ్ అన్ అవర్ లేదా ఒక 40 మినిట్స్ అయితే పడుతుంది. మా బాబు ఇంతేనే, ఎవరైనా ఇంతేనా, 20 మినిట్స్ లోపలే తినేయాలంట. వాడికి ఇష్టమైన ఫుడ్ అయితే 10 మినిట్స్ 15 మినిట్స్ తినేస్తాడు. ఇంకా ఏదైనా ఇష్టంగా లేని ఫుడ్ అయితే మాత్రం లేట్గా తింటాడు. అలా తినొచ్చో తినకూడదు నాకైతే తెలియదు. నేనైతే వాడు ఎంత టైం అయినా తింటే పెడతాను. వాళ్ళు తినడమే కావాలి మనకి, ఎంత టైం అయినా కూర్చొని పెడతాం కదండి. ఇంకా నేనైతే అలానే అనుకుంటాను. ఇంకా ఫుడ్ అయితే రెడీ. ఈ ఫుడ్ని చల్లారిన తర్వాత వీడికి పెడతాను. ఇష్టంగా అయితే తింటాడు ఇలాంటి ఫుడ్స్ అయితే మాత్రం. అండ్ ఒక్కసారి మీ పిల్లలకి ట్రై చేయండి, ఇష్టంగానే తింటారని నేనైతే అనుకుంటున్నాను. మా వాడైతే ఇష్టంగా తింటాడు. అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలా క్యారెట్ ఆలు రోజు రొటీన్గా క్యారెట్ని అయితే మాత్రం ఏదో ఒక ఫుడ్లో యాడ్ చేయండి పిల్లలకి. ఇంకా వీడు మార్నింగ్ లేవగానే బ్రష్ స్నానం చేసేసాక టిఫిన్ పెడుతున్నాను. ఎందుకంటే సమ్మర్ ఎండలు బాగున్నాయి కాబట్టి లేవగానే బ్రష్ స్నానం అయితే అయిపోతుంది. ఇంకా బట్టలు వేసుకోవాలంటే అప్పుడు ఒక 10 నిమిషాలు నాకు ఆట పట్టిస్తాడు. రోజు ఏదో ఒక కొత్త స్టోరీస్ని అల్లుకుంటూ ఉంటేనే వాడు అన్ని పనులు అవుతాయి. ఇంకా అల్లక్కడికి వెళ్దాం, అల్ల కుక్క వచ్చింది, ఇల్ల నక్క వచ్చింది అని చెప్తే బట్టలు వేసుకుంటాడు, లేదా తలదూకుంటాడు, తింటాడు, ఏదో ఒకటి. మావాడు ఇంతేనా, పిల్లలందరూ ఇంతేనా, నాకు అర్థం కాదు. ఇంక ఇక్కడైతే పౌడర్ రాసి ఇంకా బయటకు వెళ్దాం అని చెప్తే రెడీ అవుతున్నాడు. అందరికీ హాయ్ చెప్పంటే నమస్తే చెప్తాడంట, నమస్తే అంటున్నాడు. ఇంకా హాయ్ అయితే చెప్తున్నాడు. ఇంకా ఫుడ్ పెడదామని కూర్చుంటే ఒక హాఫ్ అన్ అవరే. ఇంకా వాడికి ఇష్టమైంది కాబట్టి అదే నన్ను, లేకుంటే ఒక చోట కూర్చోడు, ఒక 2 స్పూన్లు తింటాడు, వెళ్తాడు, బాల్ తెస్తాడు, అలా తిరుక్కుంటా తింటున్నాడు. ఇది వరకు అయితే కూర్చొని తినేసేవాడు, ఇప్పుడు ఇంకా పెరుగుతున్నాడు కాబట్టి ఫోన్ కూడా అడుగుతాడు. ఫోన్ ఉంటేనే తింటాడండి మా అబ్బాయి, అస్సలు ఫోన్ లేకపోతే తిండు. ఫోన్ ఎలా మానిపించాలని చాలా ట్రై చేస్తాను. ఇంకా విసిగిపోయి మరీ ఒక్కొక్కసారి అయితే ఫోన్ లేకుండా కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ తినమన్నా తిండండి. పిల్లలకైతే మాత్రం ఫోన్ని అవాయిడ్ చేయండి. 3 ఇయర్స్లో బేబీస్కి అయితే అస్సలు స్క్రీనే అలవాటు వద్దు. మా వాడికి స్క్రీన్ అలవాటు అయిపోయింది, తప్పించాలంటే చాలా కష్టపడుతున్నాను నేనైతే. ఇంక ఇక్కడ ఫోన్ చూసుకుంటూనే తింటున్నాడు. ఇంకా మొత్తానికి ఎలా ఒకలాగా సగం అయితే తిన్నాడు. మళ్ళీ లేస్తాడు, అటు వెళ్తాడు, బాల్కనీలో ఫ్రెండ్స్ని పిలుస్తాడు, ఇటు వస్తాడు, ఈ ఫ్రంట్ డోర్లో ఫ్రెండ్స్ని పిలుస్తాడు, అలా ఎవరో ఒకరిని పిలుస్తాడు. ఇంకెక్కడ చూడండి ముసలమ్మ అలా నడుస్తుంది అంటే యాక్ట్ చేసి చూపిస్తున్నాడు. మొత్తానికి ఫుడ్ అయితే ఎలాగొకలా కంప్లీట్ చేసేసాడు. ఇంక వీడికి ప్లేయింగ్ టైం అనమాట. ఇంకా దీన్ని అయితే ఏరోప్లేన్ ఎలా గాల్లో వెళ్తుందో వీడు ఇలా భూమి మీద ఈ బండితో వెళ్తాడు. అంత ఫాస్ట్గా తొక్కుతాడండి. ఇంక ఎదరంగా ఎవరు వచ్చినా కూడా గుద్దేస్తాడేమో అన్నట్టు అనిపిస్తుంది, అంత ఫాస్ట్గా అయితే వెళ్తాడు. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్.